నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి ప్రమాదం, భారీ హెచ్చరిక చేసిన ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వాతావరణ శాఖ హెచ్చరికలను తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలకు వరదలు సంభవిస్తున్నాయి. నిన్నటి నుంచి విజయనగరం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్ష బీభత్సంతో విద్యుత్ స్తంభాలు, రహదారులు, పంటలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా విజయనగరం జిల్లాలోని బొబ్బిలి భోగాపురం మండలంలో అరటి పంట నేలమట్టమైంది. గజపతి నగరం మండలము మర్రి వలసలోని భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. అలాగే విజయనగరం జిల్లాలోని పలు గ్రామాల్లో కురిసిన భారీ వర్షాలకు తోడు 60 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు చెట్లు విరిగిపడడంతో విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయి. దీంతో రంగంలోకి దిగిన అధికారులు 80% విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వరదల కారణంగా అప్రమత్తమైన శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ 10 మండలాల్లో విద్యుత్ సంస్థలకు సెలవు ప్రకటించారు. అయితే భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వానికి హెచ్చరిక చేయడంతో ముందస్తుగానే చర్యలు తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.